వాళ్ళకి వీడియోలో కామెంట్ చేస్తాను. ఓకే తమ్ముడు, చెయ్యి. నేను కూడా ఇంకొక నలుగురు వస్తారేమో ఈరోజు అనుకున్నా. మన పిల్లలే అంటే తెలిసిన పిల్లలు. వాళ్ళ మొబైల్తో చేద్దాం అనుకున్నా కానీ రాలే తమ్ముడు. రేపైనా ఖచ్చితంగా చేస్తాను నేను. 1223 అయింది సుమక్కో. 12:23. ఓకే. ఓకే తమ్ముడు. వెళ్ళిపోదామా మరి? తీయాలా బ్లూటిక్? సునీల్ తమ్ముడు, మన అన్నయ్య చేసినవా లేదా? వెంకటేశ్వర్లు అన్నయ్యది. ఈరోజు మీరు నా మీద ఏడుస్తున్నారు. పడి పడి నాకు దిష్టి తగిలేటట్టు ఉంది. ఓ క్వింటల్ ఎండుమిర్చి నువ్వు క్వింటల్ జీడి గింజలతో నీ తిప్పేస్తే అంటుంది మీ వదినమ్మ. సునీల్ తమ్ముడు చూడు, దిష్టి తగిలిందంట అన్నయ్యకు. వదినమ్మ ఒక క్వింటల్ ఎండుమిర్చి ఒక క్వింటల్ జీడి గింజలతో దిష్టి తీస్తా అంటుందంట. తీయించుకో అన్నయ్య. ఓకే ఓకే అంటుంది మాధవి. అసలు బ్లూటిక్ అనేది ఎట్లా ఇస్తారు అమ్మా? ప్రాసెస్ ఏంది? అన్న బ్లూటిక్ అంటే మనము ఎవరైనా ఇట్లా సునీల్ తమ్ముడు ఇట్లా అంటే వేరే వాళ్ళకి సబ్ చేయడానికి సబ్స్క్రైబ్ చేయడానికి బ్లూటిక్ ఇచ్చి తీసుకోవాలన్నా, ఇంకేదన్నా మన ఛానల్లో బ్యాడ్ కామెంట్స్ వస్తే కనుక నాకంటే ముందు మీరు పెట్టే వాళ్ళకు మీకు వస్తాయన్న. ఇప్పుడు సునీల్ తమ్ముడు, మాధవి వీళ్ళందరూ లైవ్లో ఉన్నారు కదా, మీకు వచ్చిన తర్వాతనే ఒక 2 సెకండ్స్ 3 సెకండ్స్ టైం పడుతుంది నాకు రావడానికి, చదవడానికి. ఆ లోపు ఆ బ్లూటిక్ ఇచ్చిన వాళ్ళు ఏమన్నా బ్యాడ్ కామెంట్స్ వస్తే తీసేస్తారు. ఇంకా నా తర్వాత అంటే ఛానల్ వాళ్ళ గ్రిప్లో ఉంటుంది అన్నట్టు. ఏమన్నా బ్యాడ్ కామెంట్స్ వచ్చినా వాళ్ళని హైడ్ చేయడానికైనా ఇట్లా ఎవరికైనా సబ్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది ఆ బ్లూటిక్. బ్లూటిక్ వల్ల పెద్దగా మీకు ఒరిగేది ఏమి ఉండదన్న, అది నాకే ప్లస్ పాయింట్. ఒక సబ్స్క్రైబ్ చేయడానికి మీకు యూజ్ అవుతుంది అంతే. నిజంగా యూజ్ ఏమి ఉండదన్న. కాకపోతే బాగా ఇట్లా వస్తే అందులో బ్లూటిక్ కనబడితే వాళ్ళొక సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ మంత్రి లాగా అనుకో ఇక అట్లా అన్నా. ఇయ్యాలా నీకు బ్లూటిక్? వెంకటేశ్వర్లు అన్న ఇయ్యాలన్నా చెప్పన్నా, నీకు బ్లూటిక్ ఏందన్నా, గోల్డ్ టిక్ ఇచ్చేస్తా. బ్లూ ఎందుకన్నా, గోల్డ్ ఇద్దాము, లేదంటే డైమండ్ అన్న ఇద్దామన్నా. ఇంకా సునీల్ తమ్ముడు బ్లూ తీసేయాలా ఉన్నవా తమ్ముడు?
My life madam చేద్దామా? మూవీనా? చేద్దాం.
మూవీ కాదు.
ఎండ్ చేద్దాం అంటున్నావా? చేద్దాం. ఒకసారి అందరు బాయ్ చెప్పండి. సునీల్ తమ్ముడు ఉన్నావా? వెంకటేశ్వర్లు అన్నయ్యకి వెంకటేశ్వర్లు అన్న, సునీల్ తమ్ముడు ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకున్నాడట అన్న నీ ఛానల్ని. చేద్దామా మేడం? నా వీడియోలు కామెంట్ పెట్టమను, నేను కూడా వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్ ఇస్తాను బాలు సీత. ఓకే సిస్టర్, సునీల్ తమ్ముడు ఇస్తా అంటున్నాడు. నాకు ఎవరు సపోర్ట్ చేయట్లేదు. అవునా సిస్టర్? తప్పకుండా సపోర్ట్ చేస్తాం సిస్టర్. మీకు ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు? అట్లా లైవ్ పెడుతున్నారా సిస్టర్ మీరు? అట్లా ఏం లేదు, మన లైవ్కి వచ్చే వాళ్ళు అందరూ సిస్టర్ ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటాము. అట్లా ఏం లేదు. దగ్గర దగ్గర ఒక 25-30 మెంబర్స్ వరకు ఉన్నాము. ప్రతి ఒక్కరము ఒక్కొక్కరి లైవ్కి వెళ్తాము. సునీల్ అన్న కూడా వెంకటేశ్వర్లు అన్న చాలా బాగా హెల్ప్ చేస్తాడు. ఒక 20 మెంబర్స్ వరకు ఉన్నాము సిస్టర్. సపోర్ట్ చేస్తాము మేము కూడా. My life కాదు, ఏంటిదిరా? సునీల్ తమ్ముడు అలా షార్ట్ వేలోకి వెళ్ళంట మెసేజ్ పెట్టే తమ్ముడు, వాళ్ళు తిరిగి రిటర్న్ గిఫ్ట్ ఇస్తారంట. ఎలా ఇస్తారు బ్లూటూత్? నేను డైమండ్ ఇస్తా అన్నా నీకు, బ్లూటిక్ కాదు. బ్లూటిక్ అంటే ఇప్పుడు లైవ్ చేస్తాం కదన్నా, మాకు ఉంది. నీవు లైవ్ పెడితే నువ్వు కూడా ఇవ్వచ్చు. నాకు బ్లూటిక్ వస్తా అన్న.